అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే. మచ్చేందర్.
ఇప్పుడు ఖైరతాబాద్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి అంటారు కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ వస్తే మంచిగా.
ఎందుకన్నా కాంగ్రెస్ అని ఎందుకు?
నాగేందర్ ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే, అందుకని కొన్ని మంచి పనులు చేసిండు, అందుకనే వస్తే మంచిది కాంగ్రెస్.
అయితే ఇంతకు ముందు కూడా దానం నాగేందర్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఉండే కదా, ఇప్పుడు ఆయననే జంప్ అయ్యాడు కాబట్టి బై ఎలక్షన్స్ వస్తున్నాయి అంటారు. సో దాని గురించి ఏమంటారు?
ఏ పార్టీ ఉంటే అది.
ఆయనకి. సరే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో రూలింగ్ లో ఉంది కదా, కాంగ్రెస్ ఎలా పాలిస్తుంది అంటారు?
మంచిగానే ఫస్ట్.
ఇప్పుడు 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు వచ్చినాయి మీకు?
వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి అన్న?
కరెంట్ వచ్చింది, గ్యాస్ వచ్చింది. ఇందిరా ఇల్లు రాలేదు ఇంకా, బుక్ చేసామని రాలేదు.
రాలేదు. ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు పాలించింది కదా, ఎట్లా పాలించింది అంటారు?
అది ఇట్లా ఇట్లనే ఇట్లనే.
మొత్తానికి ఏ పార్టీ మంచిగా పాలిస్తుంది అంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ ఉంది.
అంటే కాంగ్రెస్ అని ఎందుకు అంటారు? కాంగ్రెస్ రూలింగ్ లో ఉంది కాబట్టి అంటున్నారా లేకపోతే ఎట్లా?
రూలింగ్లో కాదు, నుంచి అదే దానం నాగేందర్ ఉండు కాబట్టి అది ఇప్పటి నుంచి మంచిది.
మంచిగా పక్క దానం నాగేందర్ గారు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అందుకని.
దానం నాగేందర్ ఎలా అభివృద్ధి చేశారు ఇక్కడ ఖైరతాబాద్ డివిజన్ లో?
బాగానే ఇంప్రూవ్ చేసిండు.
ఏమేమి చేసారు?
ఇంకా రోడ్లు మంచిగా చేసిండు. జర అప్పుడప్పుడు ఇట్లా అట్లా గలీజ్ చేసిండు అన్నీ క్లీన్.
అసలు వచ్చి విజిట్ చేస్తారా దానం నాగేందర్ గారు ఇక్కడ సైడ్ వస్తారా?
వస్తారు, వన్ మంత్కి వస్తారు.
1 month.